స్వీకార కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. శ్రీ బి తిరుమల నాయుడు గారు.
నిమిషం ఉంది సార్.
అయిపోయింది సార్.
అనే నేను.
బి తిరుమల నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను.
బెందుల తిరుమల నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సభ్యుడైన నేను పరిషత్ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, పరిషత్ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.